ఒక నర్సరీని స్టార్ట్ చేయాలంటే ఎట్లాగా, దీనికి ఎంత స్పేస్ కావాలి, ఏ రకమైన ఇన్వెస్ట్మెంట్ పడుతుంది, రిటర్న్స్ ఏ రకంగా ఉంటాయి అనేది ఫుల్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆల్రెడీ నర్సరీ మెయింటైన్ చేస్తున్న వాళ్ళతో మాట్లాడి వీడియో తీస్తున్నా కాబట్టి లాస్ట్ దాకా చూడండి కాస్త ఓపిక్గా. అండ్ ఒక 1000 లైక్స్ టార్గెట్ నాకు ఈ వీడియోకి, ఒక లైక్ ఇచ్చేసి మీరు వీడియో చూడడం కంటిన్యూ చేయండి. Nursury Business మీరు స్టార్ట్ చేయాలంటే ప్రతి ఒక్కళ్ళకి కావాల్సింది ఓపెన్ స్పేస్. ఓపెన్ స్పేస్ ఉంటే కనుక హ్యాపీగా మీరు బిజినెస్ని స్టార్ట్ చేసుకోవచ్చు. రోడ్లకి ఇరువైపులా కనుక ఇలాంటి ఓపెన్ ప్లేస్ మీకు కనుక ఉంటే మంచి ప్రాఫిట్ని మీరు ఈజీగా జనరేట్ చేసుకోవచ్చు. ఈజీ టు మార్కెట్ కూడా అవుతుంది. కస్టమర్స్ తేలిగ్గా మన దగ్గరికి వచ్చి కొంటారనమాట మొక్కలు. దాంతోపాటు ఎక్కడైతే ఓపెన్ స్పేస్ అరేంజ్ చేసుకుంటున్నారో నర్సరీ, ఆ స్పేస్లో మీకు వాటర్ ఫెసిలిటీ ఉందా లేదా అనేది చూసుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్. వాటర్ ఫెసిలిటీ కనుక ఉంటే హ్యాపీగా మీరు ఈ బిజినెస్ని చక్కగా స్టార్ట్ చేసుకోవచ్చు. ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్ ఈ బిజినెస్ని స్టార్ట్ చేసుకోవచ్చు. సిటీ టౌన్తో పని లేదు, ఎక్కడున్నా వీటికి డిమాండ్ అనేది ఉంటుంది. తక్కువ పెట్టుబడితో దీన్ని మనం స్టార్ట్ చేసుకోవచ్చు. ఇంత ప్రకృతి యొక్క అందాన్ని మీరు స్టార్ట్ చేసుకోవాలి అనుకుంటే, అంటే ప్రకృతిని ఆనందించే వాళ్ళు ఎవరు ఉంటారు, ప్రకృతిని పక్క ఆనందిస్తూ చిన్న స్టార్టప్ బిజినెస్ లాగా స్టార్ట్ చేసి ఒక పెద్ద నర్సరీ వైపు మనం వెళ్ళొచ్చు. ఇలాంటి ఒక స్టార్టప్ లాంటి నర్సరీని ఎలా స్టార్ట్ చేస్తారు, దీంట్లో నుంచి ప్రాఫిట్స్ ఎట్లా తీసుకుంటారు, ఎలాంటి మార్జిన్స్ అనేవి దీంట్లో ఉంటాయి అనేది క్లియర్గా చెప్తా. ఇప్పుడు ఎక్కువగా ముఖ్యంగా వర్షాకాలం అట్లాగే మిగతా కాలంలో కూడా ఎక్కువగా కొనేది గులాబీ మొక్కలు అని చెప్తున్నారు. చామంతి మొక్కలు, మందార మొక్కలు, అట్లాగే సేల్స్ ఉంటాయి బాగా ఇవి. గులాబీ వచ్చేసి పూనా గులాబీ అని బెంగళూరు నుంచి అక్కడి నుంచి తీసుకొస్తారు. అట్లాగే ఆంధ్ర సైడ్ చూసుకుంటే రాజమండ్రి సైడ్ గులాబీ, బెంగళూరు కుమాగి గులాబీ ఉన్నంత ఇది ఉండదు. చాలా నీట్గా పెద్ద పెద్ద పూలు వస్తుంటాయి బెంగళూరు గులాబీలు. బంతిలో కలకత్తా బంతి అని ఒక వేరే బంతిని, రకరకాల బంతి పూలు కూడా ఉంటాయి. అలాగే క్రిస్మస్ ట్రీ అనేది కూడా ఎక్కువగా కొంటూ ఉంటారు. క్రిస్మస్ టైంలో బాగా ఎక్కువగా కొంటూ ఉంటారు వీటిని. క్రిస్మస్ దగ్గరలో వచ్చినప్పుడు కూడా ఇవి బాగా వాడతారు. మామూలుగా కూడా వీటిని ఇంటి దగ్గర, ఆఫీస్ దగ్గర కూడా పెట్టుకోవడానికి డిమాండ్ ఉంటుంది. ఎప్పుడు కూడా డిమాండ్ ఉండేటువంటి ప్రోడక్ట్ అనమాట ఇది. దగ్గర దగ్గర 1,00,000 రూపాయల వరకు పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది, లేదా 1000 రూపాయల నుంచి కూడా పెట్టుబడి పెట్టుకునే వాళ్ళు ఉంటారు. నేనైతే 1,00,000 రూపాయలు పెట్టుబడి పెట్టి ఆల్రెడీ ఈ బిజినెస్ చేసిన వాళ్ళతో మాట్లాడాను. సో వాళ్ళు ఏమంటున్నారంటే 1,00,000 రూపాయలు పెడితే కనుక నెల 2 నెలల్లో పెట్టుబడి వెనక్కి వచ్చేస్తుందని చెప్తున్నారు. ఆ తర్వాత ఖర్చులు పోను నెలకు వచ్చేసి 20,000 వరకు లాభం వస్తూ ఉంటుంది. నానుగడ్డ వేస్తాము, అట్లాగే పురుగులు అవి కొట్టడానికి వెళ్ళి కొడతారు వీళ్ళు వేరే చోట కానీ, మెయింటెనెన్స్ కానీ, గార్డెన్ కానీ, స్కూల్లో అక్కడ ఏమన్నా చేయాలన్నా, వేరే వాళ్ళకి ఏదైనా పెళ్ళికి అక్కడ డెకరేషన్ చేయాలన్నా మొక్కలతో ఇవన్నీ కూడా చేస్తారు వీళ్ళు. సో వాళ్ళ నేటివ్ ప్లేస్ అయితే రాజమండ్రిలో సొంతగా వ్యవసాయం చూసుకునే వాళ్ళంట, మొక్కలు అక్కడే తయారు చేసుకొని. ఇప్పుడు గులాబీ మొక్కలు ఉంటే కనుక వాటి పెట్టుబడి ఒక్కొక్క మొక్కకి 20-20 రూపాయలు పడితే దాని మీద 5 రూపాయలు 6 రూపాయల వరకు లాభం వస్తుందంట. సో అట్లా వీళ్ళు మొక్కల పెంపకాన్ని నర్సరీలో చాలా జాగ్రత్తగా ప్లాన్డ్గా నడుపుకుంటున్నారు. అసలు చాలా తక్కువ పెట్టుబడులు, మా వద్ద ఇంతే బడ్జెట్ ఉంది, 5,000 రూపాయలు, 10,000 లేదా 1,000 రూపాయల నుంచి అయినా సరే బిజినెస్ని స్టార్ట్ చేసుకోవచ్చు అంట.
1000 రూపాయలు పెట్టుకుంటే ఎలాగైనా సరే 400 500 అయినా సరే రోజుకు వచ్చేసి జీతంలాగా మనం సంపాదించుకోవచ్చు అని చెప్తున్నారు. అట్లాగే వేరే వాళ్ళు వర్క్ చేసుకోవడం చాలామంది అడుగుతూ ఉంటారు. నాన్నగడ్డికి, మెయింటెనెన్స్కి, మట్టి పనిచేయడానికి, కుండీలు, డెకరేషన్ ఇట్లాంటి వర్క్ కూడా మనం ఒకసారి నర్సరీ పెట్టుకుంటే ఓన్లీ మొక్కలు అమ్మడమే కాకుండా దీనికి సంబంధించి అనేక రకాల పనులు కూడా మనకి ఇస్తూ ఉంటారు బయట వాళ్ళు వచ్చి. సో దీనివల్ల తెలిసిన ఈ పనిలోకి దిగితే వేరే వాళ్ళు దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయటము, మొక్కలు ఎలా పెంచాలి, ఏంటి, దేనికి మందులేయాలి, ఇవన్నీ చెప్పేసరికి మన మీద ఒక నమ్మకం వచ్చి, అంటే ఈ వృత్తిలోకి దిగితే మాత్రం రకరకాల పనులు చెప్తూ మనతో వేరే వేరే పనులు కూడా చేయించుకుని డబ్బులు సంపాదించుకోవచ్చు. ఒకే ఏరియాలో కాకుండా రకరకాల ఏరియాలో ఫంక్షన్ హాల్లో అక్కడ వాళ్ళు మొక్కలను కూడా అరేంజ్ చేయమంటారు, పెద్ద పెద్ద మొక్కలు. ఆ మొక్కలు అరేంజ్ చేసినప్పుడు దానికి సంబంధించిన రెంట్లు కూడా మనం తీసుకోవచ్చు. ఒక పెద్ద పెద్ద మొక్కలు తీసుకెళ్ళి ఒక ఫంక్షన్లో అరేంజ్ చేస్తే మొక్కలు తెచ్చేసుకుంటే మళ్ళీ కొన్నాళ్ళకి ఆ ఫంక్షన్ అయిపోయాక దానికి సంబంధించిన రెంట్ కూడా మనం పే చేసుకోవచ్చు, మళ్ళీ తీసుకెళ్ళి వేరే ఫంక్షన్ పెట్టుకోవచ్చు, అట్లా కూడా ఉంటాయి. సో Nursury Business అనేది ఖచ్చితంగా ప్రాఫిటబుల్ బిజినెస్, అద్భుతమైనటువంటి మార్జిన్స్ ఉన్నాయి దీంట్లో. వీలైనంత ఎక్కువ మందికి వీడియో షేర్ చేయండి, ఒకే ఒక్క లైక్ ఇవ్వండి, నాకు హెల్ప్ అవుద్ది. Thank you.